రాజ్యాంగపరమైన, చట్టపరమైనటువంటి, రాజ్యాంగపరమైనటువంటి సమస్యగా మారినటువంటి brs ఎమ్మెల్యేల అనర్హత విషయంలో ముఖ్యమంత్రి revanth reddy జోక్యం చేసుకుంటారా, వాళ్ళ మీద అనర్హత వేటు పడకుండా అడ్డు చక్రం వేస్తారా అనేటటువంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. తాజాగా ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీలో చేసినటువంటి ప్రకటన, మీడియా మిత్రులతో మాట్లాడినటువంటి చిట్చాటు, ఓవరాల్ సారాంశాన్ని చూస్తే కనుక ప్రభుత్వం కూడా తన వంతు వాదనని వినిపించేటటువంటి, దానికి సంబంధించినటువంటి ఆధారాలని స్పీకర్కి సమర్పించేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. గతంలోనే ముఖ్యమంత్రి revanth reddy ఈ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ని ధిక్కరించి congress పార్టీలో చేరిపోయినట్లుగా వదంతులు వినిపించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుంది అనే సందర్భంలో చట్టసభలోనే ఆయన ఒక సందర్భంలో మాట్లాడుతూ, గతంలో brs ప్రభుత్వము తెలుగుదేశము congress పార్టీ శాసనసభ్యులను చేర్చుకున్నప్పుడు వాళ్ళకి ఏదైతే జరిగిందో ఇప్పుడు brs నుంచి congress లో చేరినటువంటి శాసనసభ్యులు కూడా అదే రకంగా జరుగుతుంది అన్నారు. అంటే ఏమీ జరగదు అనేటటువంటి వాదనని ఆయన సభ్యుల ముందు పెట్టారు. ఈ సందర్భంగా ఈ విషయం సుప్రీంకోర్టు దృష్టికి కూడా వెళ్ళి ముఖ్యమంత్రి అలా ప్రకటన ఎలా చేస్తారు, సుప్రీంకోర్టు పరిధిలో విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి ఈ రకమైనటువంటి భరోసానిచ్చే విధంగా ఎలా మాట్లాడతారని సుప్రీంకోర్టు ప్రశ్నించడము, దానికి ప్రభుత్వం వివరణ ఇవ్వాల్సి రావడం అనేది వచ్చింది. ఇప్పుడు తాజాగా చూస్తే కనుక మళ్ళీ సుప్రీంకోర్టు 3 నెలల లోపులోనే ఈ కేసును పరిష్కరించాలి అంటూ స్పీకర్ని సూచించడము, ఆ నేపథ్యంలో విచారణ ప్రక్రియ మొదలు కావడం అనేది జరిగింది. వీళ్ళ మీద వేటు పడదు అనేటటువంటి ఒక భరోసానిచ్చే విధంగా తాజాగా ముఖ్యమంత్రి మరోసారి కొంత కీలకమైనటువంటి ప్రకటనని చిట్చాట్లో భాగంగా వ్యక్తం చేశారు అభిప్రాయాన్ని. దాంట్లో ప్రభుత్వము 3 అంశాల ఆధారంగా వీళ్ళ మీద వేటు పడదు అంటూ సూచనప్రాయంగా స్పీకర్ కార్యాలయానికి తాము అందించేసేటువంటి సమాచారాన్ని కూడా ముఖ్యమంత్రి పరోక్షంగా వెల్లడించారు. ఒకటి, ఈ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో congress పార్టీలో చేరిపోయారనే దానికి brs ప్రధానమైనటువంటి ఆధారంగా, సాక్ష్యంగా వాళ్ళు congress పార్టీ కండువాలు కప్పుకోవడము, ముఖ్యమంత్రి మంత్రులతో సమావేశం కావడము, ఇది ఒక ప్రధానమైనటువంటి అస్త్రంగా చూపిస్తోంది brs. ఈ సందర్భంలో ముఖ్యమంత్రి మన ఇంటికి ఎవరన్నా అతిథులు వస్తే కనుక వాళ్ళకి కండువా కప్పడం అనేటటువంటిది రాజకీయాల్లో సాంప్రదాయము. అయితే వచ్చినటువంటి అతిథులకి ఏ కండువా కప్పుతున్నాం అనేది తెలియదు కదా, అందువల్ల వాళ్ళు brs నుంచి congress పార్టీలోకి చేరారు అని ప్రచారం పొందుతున్నటువంటి ఎమ్మెల్యేలు మా పార్టీ దగ్గరికి వచ్చారు, ఏదో సమస్య లేదా సందర్భం మాట్లాడడానికి, వాళ్ళకి మా సంప్రదాయం ప్రకారం కండువా కప్పాం, కానీ వాళ్ళ పాత్ర ఏమీ లేదు. అంటే brs సభ్యులు ఇప్పటి వరకు మేము పార్టీలోనే ఉన్నామని ఏదైతే వాదన చేస్తున్నారో దానికి సపోర్ట్ చేసే విధంగా వాళ్ళకి ఏమీ తెలీదు, వాళ్ళు వచ్చారు, మేము కండువా కప్పాము అంతే తప్ప వాళ్ళు ఉద్దేశపూర్వకంగా మాత్రం జరగలేదు ఈ కండువా కప్పడం అనేది ఒక వాదన. అంటే అన్ఇంటెన్షనల్గా మా పార్టీ సంప్రదాయాల ప్రకారం కప్పాం తప్ప వాళ్ళని మా పార్టీలో చేర్చుకోవడం కానీ లేదంటే వచ్చినటువంటి సభ్యులకి మా పార్టీలో చేరే ఉద్దేశం కానీ లేదు, ఇది it's unintentional, అంటే అనుద్దేశపూర్వకంగా జరిగింది అంటూ brs చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణకి కౌంటర్ ఆరోపణని, కౌంటర్ వివరణని ముఖ్యమంత్రి బయట పెడుతున్నారు. ఇది ప్రధానమైనటువంటి అంశం. ఇంకోవైపు చూస్తే కనుక శాసనసభలోనే మాట్లాడినటువంటి హరీష్ రావు, ఆయన మాకు 37 మంది శాసనసభ్యులు ఉన్నారు, మా తరపున 37 మంది ఉన్నారు అని చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ 10 మంది శాసనసభ్యులు తమ పార్టీ వాళ్ళు కాదని ఎలా చెప్తారు? తమ శాసనసభ్యులే అంటూ హరీష్ రావే అంగీకరించారు. అంటే ఆ రకంగా చట్టసభలోనే మాట్లాడినటువంటి ప్రసంగం యొక్క రికార్డు తీసుకుని హరీష్ రావే అంగీకరించారు కదా అంటూ స్పీకర్కి దీనిని ఒక సాక్ష్యంగా చూపించేందుకు ఉండేటటువంటి అవకాశాలని congress పార్టీ లేదంటే congress ప్రభుత్వం ఒక పెద్ద ఎత్తున ప్రయత్నంగా చేస్తుంది. అంటే ఆ పార్టీలో అగ్రనాయకుల్లో ఒకరుగా ఉన్నటువంటి హరీష్ రావు చట్టసభలో చేసినటువంటి ప్రసంగాన్ని బేస్ చేసుకునే వాళ్ళు పార్టీని ఉల్లంఘించలేదు, పార్టీ దాటలేదు, ఆయన చేసినటువంటి ప్రకటనలోనే తమ పార్టీ సభ్యుల్లో భాగంగా వారిని చూపించారు అనేటటువంటిది ఒకటి. మరోవైపు ఇంకొకటి లీగల్గా టెక్నికల్గా మరొక అంశాన్ని కూడా ముఖ్యమంత్రి ముందుకు తీసుకొస్తున్నారు. అది ప్రధానంగా ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే brs నుంచి congress లోకి వచ్చారని చెప్తున్నారో వాళ్ళంతా కూడా ఇంతవరకు కూడా brs సభ్యత్వం ఉండడమే కాకుండా ఎమ్మెల్యేలుగా వాళ్ళకి లభిస్తున్నటువంటి వేతనంలోంచి కొంత మొత్తాన్ని పార్టీ ఫండ్గా ప్రతి నెల పంపడం, అంటే ఒక దాదాపు 5,000 రూపాయలని ప్రతి నెల చట్టసభ సభ్యులు పార్టీ నిధికి జమ చేస్తూ ఉంటారు. ఈ నిధి జమ కూడా ప్రతి నెల క్రమం తప్పకుండా వీళ్ళు ఉల్లంఘించారు, పార్టీని దాటేశారు, congress లో చేరారు అని చెప్తున్నారు. కానీ వీళ్ళ జీతాల నుంచి అంటే చట్టపరంగా లభించేటటువంటి వేస్ అండ్ మీన్స్ అంటే చట్టపరంగా లభించేటటువంటి వేతనం నుంచి పేమెంట్స్ నుంచి పార్టీకి అంటే brs పార్టీకి ప్రతి నెల 5,000 రూపాయలు వెళుతోంది. అంటే వీళ్ళు ఇంకా పార్టీలోనే ఉన్నారు, పార్టీ సభ్యత్వాన్ని వదులుకోలేదు, పార్టీకి చెల్లించాల్సినటువంటి నిధిని ప్రతి నెల చట్ట ప్రకారం అంటే చట్టసభ సభ్యుడిగా తమకు లభిస్తున్నటువంటి వేతనం నుంచి చందా కూడా పార్టీ నిధిని కూడా జమ చేస్తున్నారు. అంటే టెక్నికల్గా కానీ చట్ట ప్రకారం కానీ వాళ్ళు ఎవరు కూడా పార్టీ నియమాలను ఉల్లంఘించలేదు. లేకపోతే కనుక వాళ్ళు congress పార్టీలోకి వచ్చేసి ఉంటే కనుక ఆ వేతనాన్ని పార్టీ నిధికి చెల్లించడం మానేసి ఉండేవారు కదా అనేటటువంటి ఒక వాదనని తీసుకొస్తున్నారు. దీంట్లో ప్రధానమైనటువంటి ఏంటంటే అన్ఇంటెన్షనల్గా మేమే జెండా కప్పాం, మేమే కండువా కప్పాం తప్ప వాళ్ళు ఏమీ చేరలేదు అనేది ఒకటి. చట్టసభలోనే హరీష్ రావు వీళ్ళంతా మా సభ్యులే అని ఒప్పుకున్నారు, శాసనసభలోనే చేసినటువంటి ప్రకటన ద్వారా రికార్డింగ్ వెర్షన్ ఉంది అనేటటువంటిది ఒకటి. ఇక తమ జీతం తమకి ఆ సభ సభ్యత్వం ద్వారా అంటే ఆ పార్టీ తరఫున ఎన్నికైనటువంటి ప్రతినిధిగా తమకు ఏదైతే వేతనం లభిస్తుందో ఆ వేతనం నుంచి కూడా పార్టీకి ఇంతవరకు కూడా ప్రతి నెల కొంత మొత్తాన్ని పార్టీ నిధికి జమ చేస్తున్నాం. అంటే మిగిలినటువంటి శాసనసభ్యులు ఇప్పటికీ బీఆర్ఎస్లో ఉన్నటువంటి శాసనసభ్యులు ఏ రకమైతే విధానాలను పాటిస్తున్నారో ఆ రకం విధానం ప్రకారమే తమ సభ్యత్వాన్ని వదులుకోకుండా ఉండటమే కాకుండా తమ వేతనం నుంచి కూడా ప్రతి నెల పార్టీకి నిధిని జమ చేస్తున్నాం, పార్టీ కూడా ఆ నిధిని తీసుకుంటోంది, అంటే తాము ఎక్కడా ఉల్లంఘించినట్లుగా చెప్పలేరు అనేటటువంటి టెక్నికల్ అండ్ ఈ రకమైనటువంటి వాదనని తీసుకొస్తూ ఉన్నారు. అంటే వీళ్ళ మీద వేటు పడడం అనేటటువంటిది కానీ వేటు వేసేందుకు స్పీకర్ కనుక ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఏమీ లేవు, అన్ని రకాలుగాని వాళ్ళని రక్షించుకునేందుకు తమకి ఆధారాలు ఉన్నాయి, అవకాశం ఉంది అనేటటువంటి వాదనని revanth reddy ఇప్పుడు తాజాగా ఢిల్లీలో ఆయన మాట్లాడుతూ ఈ వెర్షన్లన్నింటినీ కూడా తీసుకొచ్చారు. ఈ 3 పాయింట్ల ఆధారంగానే ప్రభుత్వము లేదా congress పార్టీ ఒక బలమైనటువంటి సాక్ష్యాలని ఆధారాలని స్పీకర్కి ఇచ్చేందుకు పూనుకుంటున్నట్లుగానే ప్రయత్నం చేస్తున్నట్లుగానే తెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ మరోసారి ఈ brs శాసనసభ్యులు అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనర్హత విచారణ ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళకి ఎప్పటికే ఒక వివరణ ఇమ్మన్నారు. ఆ వివరణకు సంబంధించి వాళ్ళు స్పీకర్ ముందు హాజరయ్యి తమ వాదన చెప్పారు, వివరణ ఇచ్చారు. దాని మీద brs నుంచి కూడా మళ్ళీ ఆ వెర్షన్ పంపించి దాని నుంచి కూడా వివరణని స్పీకర్ కార్యాలయం తీసుకుంది. మళ్ళీ brs ఇచ్చినటువంటి ఆధారాల ఆధారంగా మళ్ళీ మరోసారి ఈ ఎమ్మెల్యేలని స్పీకర్ విచారిస్తున్నారు. ఈ దీంతో పాటుగా ఫైనల్ డెసిషన్ తీసుకునే ముందు ఈ రికార్డులు ఏవైతే ఉన్నాయో brs కి పార్టీ సభ్యత్వము నిధి చెల్లించడం కానీ ప్రతి నెల, అదే సమయంలో సభ్యత్వాన్ని వదులుకోవడం, చట్టసభలో జరిగినటువంటి చర్చల్లో నెంబర్గా వీళ్ళని కూడా ఆ పార్టీ brs చూపించుకోవడము, ఇంకోవైపు వీళ్ళకి ఏమి కండువా కప్పినంత మాత్రాన వాళ్ళకి తెలిసి కాదు, వాళ్ళు ఏమీ అంగీకరించి కాదు, మా సంప్రదాయం ప్రకారమే మేము కప్పాము అనేది చెప్పడం ద్వారా కానీ దీని ద్వారా కొంతమేరకు స్పీకర్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ముఖ్యమంత్రి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ప్రయత్నం చేస్తున్నట్లుగానే చెప్పాలి. వీటిని ఎంతవరకు స్పీకర్ పరిగణనలోకి తీసుకుంటారు, లేదంటే పక్కాగా ఆధారాలతో దొరికినటువంటి ఒకళ్ళిద్దరి మీద మాత్రమే చర్యలు తీసుకుంటూ మిగిలిన వాళ్ళకి ఒక రాజమార్గం ఏర్పాటు చేయడానికి న్యాయపరమైనటువంటి ప్రక్రియలో కూడా వాళ్ళ పరిధిలోకి రాకుండా చూడడానికి చర్యలు తీసుకుంటారా? ఏదేమైనప్పటికీ కూడా మొత్తం మీద ప్రభుత్వ ఉద్దేశం అయితే ఇప్పటికిప్పుడు వీళ్ళ చేత రాజీనామాలు చేయించి కానీ లేదంటే అనర్హత వేటు వేయడం ద్వారా మళ్ళీ ఉప ఎన్నికలు కానీ వెళ్లేందుకు సిద్ధంగా లేదు. revanth reddy సర్వశక్తులు వడ్డీ అన్ని రకాలుగాని కూడా వీళ్ళని రక్షించుకునేటటువంటి ప్రయత్నంలోనే ఉన్నట్లుగా తాజాగా ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ ఆయన చూపుతున్నటువంటి ఆధారాలు కానీ స్పష్టంగానే చెబుతున్నాయి. congress పార్టీ తమ వైపు వచ్చినటువంటి ఎమ్మెల్యేలని కాపాడుకోవడానికి కట్టుబడి ఉన్నట్లుగా మనకి అర్థమవుతోంది.